చేసినా మీ వెంట మేమందరం ఉంటాం మాస్టర్ అని చెప్పాం. ఈరోజు ఈ కార్యక్రమం ఈ యొక్క మన స్టేట్ ప్రెసిడెంట్ గారు ఆహ్వానితులుగా.
నగరంలో ఆంధ్రప్రదేశ్ వూషు అసోసియేషన్ తరపున పదవ బాలబాలికల అంతర్జిల్లా వూషు ఆర్ట్స్ని ఇక్కడ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ని తీసుకుని నెక్స్ట్ మంత్కి కోయంబత్తూరులో జరిగే అంతర్రాష్ట్ర టోర్నమెంట్స్కి పిల్లల్ని తీసుకువెళ్తాము. ఈ వూషు క్రీడ అన్నది మన ఏరియాలో ఆదరణ తక్కువ. ఈ మధ్య కాలంలోనే ఇక్కడున్న కోచ్లు చాలా శ్రద్ధ తీసుకుని దీన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఇతర రాష్ట్రాలతో, ముఖ్యంగా నార్త్ ఈస్ట్ రాష్ట్రాలతోనూ, ఉత్తర రాష్ట్రాలైనటువంటి హర్యానా, ఢిల్లీ ఇటువంటి రాష్ట్రాలతోనూ పోటీ పడతాకి మన పిల్లలు కూడా చాలా బాగా ఈ విద్యను నేర్చుకుని ప్రదర్శిస్తున్నారు. ఇది అంతర్జాతీయంగా పేరు పొందిన యుద్ధ విద్య. మన కరాటే, కుంగ్ఫు ఎలా ఉన్నాయో వాటి లాంటిదే ఇది కూడాను. ఇది అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులైన క్రీడే కాకుండా మన ఒలింపిక్స్లో కూడా ఈ క్రీడని ప్రదర్శించడం జరుగుతుంది. ఇండియా తరపున కూడా ఇప్పుడిప్పుడే మంచి ప్రదర్శనలు ఇచ్చి ఇండియా గౌరవాన్ని పెంచి ఇండియాకి మెడల్ సాధిస్తున్నారు మన దేశం తరపున. అట్లాగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పిల్లల్ని ఇక్కడ కోచ్లు చాలా బాధ్యతగా, శ్రద్ధతో వాళ్ళందరికీ కూడా తర్ఫీదు ఇచ్చి వాళ్ళని తీసుకుని వెళ్ళి మంచి ఆ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నారు. ఆంధ్రప్రదేశ్ తరపున కూడా రాబోయే అంతర్రాష్ట్ర క్రీడల్లో మెడల్ సాధిస్తారని ఆశిస్తున్నాము. దానికి దానిలో భాగంగా ఇవాళ రాజమండ్రి నగరంలో పదవ అంతర్జిల్లా క్రీడల్ని మనం జరుపుకుంటున్నాం.
రాజమహేంద్రవరం కేంద్రంగా రా రాష్ట్ర అంతర్ జూనియర్ WUSHU కాంపిటీషన్ ఈరోజు రాజమండ్రిలో చెరుకూరి కన్వెన్షన్ హాల్లో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి స్టేట్ అధ్యక్షులు ఆదినారాయణ ఆదిశేషు గారు, స్టేట్ సెక్రటరీ గారు, అలాగే ఈ ఉషు దానికి నేను జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాను, సెక్రటరీగా మన మాస్టర్ సుందరం గారు, ఇలాగే అందరం కలిపి ఈరోజు ఇక్కడ ఈ కాంపిటీషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాంపిటీషన్కి వచ్చిన విద్యార్థుల పిల్లలందరికీ కూడా మా అంద మా కమిటీ తరఫున కూడా ఆల్ the best శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. త్వరలోనే ఇంకా మంచి మంచి మెడల్స్ సాధించి మన రాష్ట్రానికి, తద్వారా దేశానికి మంచి గౌరవం తేవాలని ఆశిస్తున్నాం.